Weight తగ్గడం అంటే బాడీ స్లిమ్ అయిపోవటం ఒకటే కాదు, బాడీలో ఉన్న ఫ్యాట్ని కూడా మనం కంట్రోల్ చేసుకోగలగాలి. ఇదంతా మన చేతిలో ఉండేవే. మనలో మార్పు ఎవరు తీసుకురాగలరు? మనమే. మన business ఇంప్రూవ్ అవ్వాలంటే ఎవరు చేయాలి? మనమే. మనకి కస్టమర్ రావాలంటే ఎవరు చేయాలి? business చేస్తున్నామా అనేది నా క్వశ్చన్. క్లియర్గా ఉందే నా క్వశ్చన్? సో ఇది ఇంప్లిమెంటేషన్లోకి వెళ్ళాలనేది నా పాయింట్. మాట దగ్గర ఆగొద్దు అంటున్నాను నేను, అంతే. ఇది ఇంప్లిమెంటేషన్లోకి వెళ్ళాలి, మనమే చేయాలి. మనం అక్కడికి వెళ్ళాలి అంటే నేను నా నేనే అడిగే వేయాలి. ఇదే పాయింట్. మీకు కస్టమర్ ఎందుకు రావాలి, మీకు ఎగ్జిక్యూటివ్ ఎందుకు రావాలి? మీరు ఎగ్జిక్యూటివ్ మాత్రమే ఫోకస్ చేస్తే మీకు business బాగా వస్తుందా? రాదా? ఓన్లీ కస్టమర్ మీద మాత్రమే ఫోకస్ చేస్తే వస్తుందా? అలాగా రాదు. రెండు చేయాలి, సైమల్టేనియస్గా అవ్వాలి, రెండు అవ్వాలి. కస్టమర్ మీద ఫోకస్ చేయాలి, ఎగ్జిక్యూటివ్ మీద కూడా ఫోకస్ చేయాలి. రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటే వెళ్ళాలి. మీ టీంలో మీలాంటి వాళ్ళే ఉంటే మీ business బాగుంటుందా బాగోదా? ఎంతమంది కాన్ఫిడెంట్గా బాగుంటుంది అని చెప్పగలరు కదా? సింపుల్ ఫండా. ఈ రోజు నుంచి మీరే గమనించండి మీ business ఎలా ఉంటుందో. అనాలిసిస్ నేను ఇప్పుడు చెప్పిన దాని మీద మీకు అర్థమైపోతుంది. మీరు ఈ నెల ఎంతమంది ఎగ్జిక్యూటివ్స్ని మీరు పర్సనల్గా రిక్రూట్ చేస్తారో మీ టీంకి మీరు చూపించాలి. మీ టీం అది గమనిస్తుంది. దాన్ని బట్టి వాళ్ళు కూడా ఐదుగురు ఎగ్జిక్యూటివ్స్ని వేస్తారు. ఈ నెల మీరు ఎంతమంది కస్టమర్ జోన్ కస్టమర్స్ని కస్టమర్ జోన్లోకి తీసుకొస్తారో మీకు తెలుస్తుంది. మీ కస్ మీ ఎగ్జిక్యూటివ్స్ అది గమనిస్తారు, వాళ్ళు కూడా అదే చేస్తారు. ఇదంతా జరిగితేనే మీకు వారం అయ్యేపాటికి శుక్రవారం రోజు మీకు లక్ష్మీదేవి వస్తుంది కదా. ఇది ఇది ఇదైతే ఫ్యాక్ట్ కదా. సో ఇవన్నీ మాటల వరకు వినడం వరకు చాలా బాగుంటుంది చెప్పినప్పుడు, కానీ దీన్ని ఇంప్లిమెంటేషన్లోకి తీసుకొచ్చి ఒక స్టెప్ వేసేటప్పుడు కొంచెం డిఫికల్టీస్ ఉంటాయి. ఇవి చేసేటప్పుడు మన ఇంట్లో వాళ్ళే మనల్ని అంటారు, ఎందుకు ఇవి, ఇది అవసరమా, ఈ కష్టం అవసరమా, శుభ్రంగా ఒక ఇరవై వేలకు పదిహేను వేలకు జీతం వస్తుంది, ఉద్యోగం చేసుకోవచ్చు కదా. ఓకే, ఇవన్నీ వస్తాయి. ఈరోజు మీరు ఎర్న్ చేసే ప్రతి రూపాయిలో సేవింగ్ ఎంతమంది చేస్తున్నారు? చాలా తక్కువ మంది కదా. సో పాయింట్ ఇక్కడే ఉంటుంది. అంబానీ అంబానీ ఊరికే అవ్వలే. ఒక చిన్న ఎగ్జాంపుల్ అంబానీ మీదే. ఒకరోజు అంబానీ వాళ్ళ అబ్బాయి వాకింగ్ వెళ్ళారు. ఫస్ట్ టైం అక్కడ, అంటే వాళ్ళు పొద్దున్నంతా business బాగా చేసుకొని కొంచెం లేట్గా వాకింగ్కి వెళ్తారు. మరి ఎందుకంటే డబ్బు బాగా సంపాదించాలంటే ఐదింటికి లేవాలి కానీ పదింటికి లేవకూడదు. వాళ్ళు ఐదింటికి లేచి పనులన్నీ చేసుకుని వాళ్ళు చేయాల్సిన ఫాలోఅప్లు చేసి పదింటికి వాకింగ్కి వెళ్ళే రకం వాళ్ళు. వెళ్ళేటప్పుడు వాళ్ళ వాళ్ళ అబ్బాయి చెరుకు రసం అడిగి అడిగాడు. మంచి సమ్మర్, గ్లాస్ ఎంత అంటే నలభై రూపాయలు అన్నాడు.
వాళ్ళు క్యాష్ క్యారీ చేయరు కదా, ఇద్దరు జేబులో లేదు, వాళ్ళ డాడీ జేబులో లేదు, కింద జేబులో కూడా లేదు. సో ఏం చేయాలి ఏం చేయాలంటే బట్ టెన్ ఓ క్లాక్ అంటే బ్యాంక్లో ఓపెన్ చేసే టైం కదా, వెళ్ళి ఒక నలభై రూపాయలు విత్డ్రా చేస్తానని వెళ్ళాడు. నలభై రూపాయలు విత్డ్రా అవుతుందా? కొన్ని వాళ్ళ business అకౌంట్స్, అతనుకున్న business అకౌంట్లో మినిమం వన్ ల్యాక్ విత్డ్రా చేయాలంట. అతని రిక్వైర్మెంట్ ఎంత? నలభై రూపాయలు. కానీ ఎంత విత్డ్రా చేశాడు? చేయాలి లక్ష చేయాలి. ఇప్పుడు అంబానీ చేస్తాడా చేయడా? అడక్కడక్క అడిగాడు వాళ్ళ అబ్బాయి. ఓకే, ఇప్పుడు చేస్తాడా చేయడా? చేస్తాడు కదా. అయితే ఇప్పుడు నలభై కూడా చేసుకోవచ్చు అతను, రైట్ ఉంది. కానీ నలభై రూపాయలే చేస్తే దాని మీద థర్టీ పర్సెంట్ ట్యాక్స్ పడుతుంది అంతే కదా. తక్కువ విత్ చేయాల్సిన విత్డ్రాల కన్నా తక్కువ విత్డ్రాలు చేస్తే అతనికి ట్యాక్స్ ఎక్కువ పడుతుంది. లక్ష విత్డ్రాలు చేస్తే ట్యాక్స్ పడదు. ఆయన లక్ష విత్డ్రాలు చేసి నలభై రూపాయలు తీసుకొని మిగతాది మళ్ళీ క్రెడిట్ చేశాడు, దానివల్ల అతనికి లాస్ లేదు. అంటే అతను థర్టీ పర్సెంట్ ట్యాక్స్ని అక్కడికక్కడే ఒక నిమిషంలోనే సేవ్ చేశాడు కదా. అందుకని అంబానీ అయ్యాడు, లేకపోతే అంబానీ అవ్వడు. మనకు వచ్చే రూపాయలో ఎంతో ఒక పర్సంటేజ్ని మనం పెట్టుకోవాలి. మీరు థర్టీ పర్సెంట్ అయినా మినిమం సేవింగ్లోకి వెళ్ళాల్సిందే. మిగతా సెవెంటీ పర్సెంట్లో మీ ఇల్లు గడిచినా గడవకపోయినా మీరు కష్టపడండి, ఒక పూట పస్తైనా ఉండండి అంటారు నేనైతే. బట్ థర్టీ పర్సెంట్ మాత్రం సేవింగ్కి వెళ్ళాల్సిందే. ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ రాకుండా ఉండటానికి మన సప్లిమెంట్స్ పనిచేస్తున్నాయి. కొన్ని కైండ్ ఆఫ్ ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్కి మీ సేవింగే మీకు పనిచేస్తుంది. ఓకే, ఎందుకంటే అలాంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో మన రిలేటివ్స్ ఎవ్వరు మన దగ్గరికి కూడా రారు, ఎక్కడ డబ్బులు అడుగుతారా అని. హాస్పిటల్కి వచ్చినప్పుడు కూడా కొంతమంది రెండు మూడు రోజులు లేటుగా వచ్చారు, నాకు తెలియలేదు, రెండు రోజులు లేటుగా తెలిసింది, లేదంటే ముందే వచ్చామని అంటారు. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఏమన్నా అవసరం ఉంటే చెప్పు అని చెప్పి వెళ్ళిపోతారే కానీ అవసరం ఉంది అని డబ్బులు ఇచ్చి వెళ్ళే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఇది ఎవరు ఉండరు కూడా, తక్కువ మంది అని కాదు, ఎవరు ఉండరు. సో ఈ సిచ్యువేషన్ మనం క్రియేట్ చేసుకోకూడదంటే ఈ ఎడ్యుకేషన్ మనం తీసుకొని ఇంప్లిమెంట్ చేసి ఇదే మనం జనరేషన్కి ఇవ్వగలిగే నెక్స్ట్ బెనిఫిట్. వాళ్ళ కోట్ల ఆస్తి ఇవ్వవసరం లేదు, మనకు ఎవరైనా కోట్ల ఆస్తులు ఇచ్చారా? కానీ మనం క్రియేట్ చేయడానికి పరిగెడుతున్నాం కదా, కానీ అది రైట్ వేలో పరిగెత్తమంటున్నాను నేను. మీరు వెళ్ళేటప్పుడు గుంటలు ఉంటాయి, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఏవి గుంటలు ఉన్న రోడ్లో బస్సులు వెళ్ళట్లేదా? గమ్యం ఆగిపోతుందా? మరి ఎవరో రాయి ఇసిరితే మనం ఎందుకు ఆగిపోవాలి? రాళ్ళు ఇసిరేవారిని ఇసిరనివ్వండి, తీసుకోండి, దెబ్బ తినండి, లెగండి, పరిగెత్తండి. సింపుల్. ఓకే, సో మిగతాదంతా మనకి సిఓ సార్ అప్డేట్ ఇచ్చారు. మన విజన్ క్లియర్గా ఉంది, కంపెనీ విజన్ క్లియర్ ఉంది, ఆయన విజన్ క్లియర్ ఉంది. ఓకే, కంపెనీ ఏజ్ చాలా పర్ఫెక్ట్గా ఉంది, అన్ని డిజైన్ చేసాం, మీ పాత్ క్లియర్గా ఉంది. డైవర్షన్స్ వస్తాయి, డైవర్షన్స్ అని గమనించకుండా పాత్ మీద మాత్రం క్లారిటీగా వెళ్ళాలి. Okay, point is clear. Thank you.